ఓం శ్రీ గురుభ్యో నమః. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. భజగోవిందంలో చెప్పిన ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, మళ్ళీ మళ్ళీ పుట్టడం, మళ్ళీ మళ్ళీ చావడం, మళ్ళీ మళ్ళీ తల్లి గర్భంలో ప్రవేశించి అక్కడ ఉండడం. ఈ అంతులేని సంసార జనన మరణ చక్రబంధం నుండి తప్పించుకోవడం ఎంతో కష్టమైన పని. కనుక ఓ కృష్ణ, దయచేసి మమ్మలను రక్షించు. మన వాసనలు కర్మఫలాల కారణంగా ఏదో ఒక దేహాన్ని ధరించి జన్మ పొందుతాము. ఆ జన్మలో కొన్ని వాసనలు కర్మఫలాలను ఖర్చు చేసుకుంటాము. మళ్ళీ కొన్ని కర్మలు చేస్తూ కొత్తగా కొన్ని కర్మఫలాలను వాసనలను పోగు చేసుకుంటుంటాము. మళ్ళీ ఈ వాసనలు కర్మఫలాలు మూటను నెత్తిన పెట్టుకొని ఒక శరీరం నుండి మరో శరీరానికి ప్రయాణిస్తుంటాం. ఈ ప్రకారంగా అనేక జన్మలను మళ్ళీ మళ్ళీ ఎత్తుతూ ఉంటాం. ఈ జనన మరణ చక్రంలో కర్మఫలాలు ఉన్నంతకాలం ఈ జనన మరణాలు తప్పవు. అసలు ఈ వాసనలు ప్రతి మానవుడు ఏదో ఒక కర్మలను చేస్తుంటాడు. మమకారంతో, కోరికతో, రాగద్వేషాలతో కర్మలు చేసినప్పుడు చేసిన కర్మల కారణంగా కర్మఫలాలు, కోరికల కారణంగా వాసనలు చేరుకుంటాయి. ఈ కర్మఫలాలు వాసనలు రాకుండా ఉండాలంటే, కర్మలు చేయకుండా వాసనలు రాకుండా ఉండాలంటే కర్మలు చేయకుండా ఉంటే సరిపోతుంది. అయితే మానవుడు ఏ పని చేయకుండా ఉండడానికి బండరాయి కాదు కనుక పని చేయాల్సిందే. కర్వన్నే నేహ కర్మాణి అని ఈశాన్యోపనిష ఈశావాస్యోపనిషత్తులో చెప్పినట్లు ఇక్కడ కర్మలు చేస్తూ ఉండవలసిందే. నహి కశ్చన్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ అని భగవద్గీతలు బోధించినట్లు కర్మలు చేయకుండా ఒక్క క్షణం కూడా ఉండే వీలు లేదు. అయితే ఎలా చేయాలి? కోరికలు లేకుండా, నేను చేస్తున్నాను అనే స్పృహ లేకుండా, అనగా కర్తృత్వ బుద్ధి లేకుండా, కర్తవ్యతాభావంతో, భగవదర్పణ బుద్ధితో, భావన లేకుండా నిష్కామంగా చేయాలి. ఇలా చేసినప్పుడు కొత్త వాసనలు దరిచేరవు, కర్మఫలాలు కూడా అంటవు.
రుద్ది రుద్ది మూతిని టీ షర్ట్.
అయితే ఇలా చేయాలంటే మనం మన నిజస్వరూపం ఏమిటో తెలుసుకొని మన స్వస్వరూపమైన ఆత్మలో నిలిచి పరమాత్మలో మనస్సు నిలిపి నిర్లిప్తంగా చేయాలి. అలా చేసినప్పుడే ఇక పునర్జన్మ ఉండదు. అలా చేయనంత కాలం ఈ పుట్టడం చావడం అనే చక్రబంధంలో ఇరుక్కుపోవాల్సిందే. జనన మరణాల వల్ల మనకు ఏమిటి రోగాలు వస్తే ఏడుపు, ముసలితనం వస్తే ఏడుపు, కోరుకున్నట్లు జరగకపోతే ఏడుపు, నీది అనుకున్నది దోచేటప్పుడు కూడా అయ్యో అన్నింటినీ అందరినీ వదిలిపోతున్నానే అని ఏడుపు. ఆ అవ్యక్తలోకంలోంచి ఎన్ని కష్టాలు పడాలో, ఎంత నరకం అనుభవించాలో అని ఏడుపు. మళ్ళీ పుట్టేటప్పుడు తల్లి గర్భంలో ప్రవేశించాలి. అక్కడ తల్లి తీసుకున్న ఆహారంతో పెరగాలి. అక్కడ ఉండడానికి చాలా ఇరుకు, సూక్ష్మజీవులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
అయిపోయింది ఇంకా రెండు
జుగుప్సాకరమైన రక్తము, చీము, మాంసం మొదలైన పదార్థాలతో నివాసం.
టీ షర్ట్
ఇక ఉండడం కూడా తల క్రిందకు మోకాళ్లకు అని ఉంటుంది. అంతా ఉక్కిరి బిక్కిరిగా ఉంటుంది. అంతటి దుర్భరం బాధాకరమైనది గర్భనరకం. ఇట్టి బాధాకరమైన పరిస్థితి నుండి మనలను మనం ఉద్ధరించుకోవాలంటే మనకు సాధ్యమేనా? మన శక్తి సరిపోతుందా? చాలదు. కనుక పరమాత్మను ఆశ్రయించాలి. ఓ ప్రభు, ఇక నీవే నాకు దిక్కు అని శరణు కోరాలి. భగవంతుడితో తాదాత్మ్యం చెందాలి. అయినను విడిచి ఒక్క క్షణమైనా ఉండరాదు. భగవంతుని విడిచి ఒక్క క్షణమైనా ఉండరాదు. ఇలా భగవంతుణ్ణి ఆశ్రయించి జనన మరణ చక్రం నుండి విడుదల పొందితే జీవన్ముక్తులం అవుతాము.
ఎతకాలి అట్లానే మరి ఏడుకోవాలి. నీకేం చెప్పా ఫస్ట్?
I'm going to brush now.
Brushing కాదు, మూతి వాష్ చేసుకుని టీ షర్ట్ మార్చుకో.
ఇదే పునరపి జననం పునరపి మరణం. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.